దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆన్లైన్ లో వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేట వందనాలు తెలియజేస్తుంటున్నాం. మరి యొక్క దినమున దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి సజీవ లెక్కలో మనల్ని ఉంచుకొని దేవుడు నిత్యం మనల్ని నడిపిస్తూ మనకు తోడుగా ఉంటున్న దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించుకుందాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా మారని దేవుడిగా, మాట్లాడే దేవుడిగా, మన పక్షాన మన కొరకు విజ్ఞాపన చేస్తున్న విజ్ఞాపనకర్త అయిన యేసయ్యను బట్టి మనం స్తుతించి దేవుని ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం వలన మనం ఈరోజు మరి ఈ యొక్క ఆన్లైన్ కార్యక్రమానికి దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు. మన బలహీనతల్లో, మన వ్యాధుల్లో, మన సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వేదనలో, శోధనలో మనుషులు మనకు తోడు ఉండరు, కానీ దేవుడు మనకు సదాకాలము తోడై ఉంటాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఆ దేవాది దేవుని వైపు మనము చూద్దాం. ఈ రోజు మన జీవితాలకు ఏది అవసరమో దాన్ని అనుగ్రహించే దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. కాబట్టి అనునిత్యము దేవుని సన్నిధిలో దేవుని స్వరమును వినడానికి ఆశపడే బిడ్డలుగా ఉండాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క స్వరమును వినడానికి మనం అందరూ సంసిద్ధంగా ఉంటున్నాము. దేవునికి స్తోత్రం. మైక్స్ ఆఫ్ చేసుకోండి, సంసిద్ధంగా ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, నిర్గమ నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో మనం ఒక వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో, కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నేను నిన్ను ఎరుగుదనని మోషేతో చెప్పగా. ఇక్కడ తండ్రి అయిన దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మోషేను తండ్రి అయిన దేవుని యొక్క సంభాషణ జరుగుతూ ఉంది. మోషేతో దే మోషే దేవుని అడిగినట్టుగానే తండ్రి అయిన దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే నువ్వు చెప్పిన మాట చొప్పున నేను చేస్తాను, నీ మీద నాకు కటాక్షము కలిగినది. నీ మీద నాకు కటాక్షము, కటాక్షము అనగా దయ, లేక ఇంగ్లీష్ లో ఫేవర్ అని అంటారు. నీ మీద నాకు కటాక్షము కలిగినది. ఈరోజు దేవుని యొక్క దయ లేక కటాక్షము ఎంతమంది మీద ఉందో ఒకసారి మనం చూసుకుందాం. దేవుని దయ లేక దేవుని కటాక్షము మన మీద లేకపోతే మనం ఏమి కూడా చెయ్యలేము. దేవుని యొక్క దయ, అందుకే మనం ప్రార్థన చేసినప్పుడు అంటే మనుషుల దయందును దేవుని దయందును, అంటే దేవుని కటాక్షము మన మీద ఉండాలని మనం కోరుకుంటాం. అవును, ఇక్కడ మోషేతో అంటున్నాడు, నీ మీద నాకు కటాక్షము కలిగినది. ఈరోజు దేవునికి మన పట్ల ఆ కటాక్షము లేక ఆ ఫేవర్, ఆ దయ కలుగుతూ ఉందా? మన క్రియలను బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన యొక్క ఆలోచనలు బట్టి, మన తలంపులను బట్టి దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు కదా, నీ యొక్క పేరును బట్టి నేను నిన్ను ఎరుగుదును.
నిన్ను ఎరిగిన దేవుడు ఆయన తన కటాక్షమును నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మరి నువ్వు ఏ రీతిగా ఉంటున్నావు? బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క దయ లేక కటాక్షము పొందుకున్న వారు ఎవరైనా ఉన్నారా అని అడిగితే అవును. యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు ఆయన భయభక్తులు కలిగిన వాడిగా దేవుని బిడ్డగా జీవించాడు కాబట్టే ఆ చెరసాల నాయకుని అధికారి యొక్క కటాక్షము అతని మీదికి వచ్చింది, దయ వచ్చింది. అదే రీతిగా ఎస్తేరు గ్రంథంలో మనము చూస్తే ఎస్తేరును షూషను కోటలోనికి తీసుకొని వెళ్లారు. రాజుకు అహష్వేరోషు మరి చెప్పిన రీతిగా ఎవరైతే చాలా అందంగా ఉంటారో వారు ఆ యొక్క రాజ్యానికి రాణిగా మారతారని చెప్పాడు. అందరు కన్యకలు పోగు చేయబడ్డారు. షూషను కోటలోనికి వెళ్లారు. హేగే వశంలోనికి అప్పగింపబడ్డారు. అక్కడ సంవత్సరపు రోజులు వారు ఉన్నారు. వారు అక్కడ తర్బీదవుతున్నారు, తయారవుతున్నారు. అక్కడ ఎస్తేరు కూడా గుంపులో ఉంది. మరి ఎస్తేరు ఆ యొక్క హేగే దృష్టికి, ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనదై ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. అంటే కటాక్షం వచ్చింది, దయ వచ్చింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యొక్క బిడలుగా ఉంటారో, దేవునితో సహవాసం కలిగి ఉంటారో ఆ బిడ్డలకు ఆటోమేటిక్ గా ఎదటి వారు వారి మీద దయ చూపిస్తారు, లేక వారి కటాక్షం వారి మీదకి వస్తుంది. అబ్బా, ఎంత మంచి అమ్మాయి, ఎంత మంచి కుమార్తె, ఎంత మంచి పిల్లవాడు, ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత దయ కలిగిన వాడు అని ఆటోమేటిక్ గా చూసిన వెంటనే దయ వస్తుంది. ఎస్తేరు షూషను కోటలో ఉన్నప్పుడు అదే జరిగింది. హేగే వశంలోనికి అప్పగింపబడిన ఆ యొక్క యవ్వనురాలైన ఆ ఎస్తేరును చూసి ఆ హేగేకు దయ కలిగిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ పేరును బట్టి అన్నాడు. ఆ పేరును బట్టి ఆమెకు దయ కలిగింది. అదైన తర్వాత రాజు దగ్గరికి వెళ్ళవలసిన సమయం వచ్చినప్పుడు రాజు దగ్గరికి ఆమె వెళ్ళినప్పుడు ఆమె యందు దయ పుట్టెను. హల్లెలూయా. దేవుని యొక్క దయ ఆ యొక్క ఎస్తేరు మీద ఉంది కాబట్టే రాజు ఆమెను చూసిన వెంటనే దయను చూపించాడు, దయ పొందాడు, ప్రేమించాడు. అందరికంటే ఎక్కువగా ఎస్తేరును ప్రేమించాడు. ఆమె అతని వలన దయా దాక్షిణ్యములను పొందిందని రాయబడి ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనం ఎంతమంది దేవుని దయను పొందుకుంటున్నాం? ఏమీ లేని, ఎందుకు పనికిరాని బానిసగా ఉంటున్నా ఒక బిడ్డను దేవుడు తన దయను చూపించి ఆమెను ఉన్నతమైన స్థానానికి దేవుడు తీసుకుని వెళ్ళాడు.
ఊహించలేదు, అర్హత లేదు. అట్లాంటి బిడ్డను ఎస్తేరును ఆ యొక్క ఉన్నతమైన పదవి, ఆ రాజ్యానికి రాణిగా దేవుడు చేయగలిగాడు. ఎందుకో తెలుసా? ఆమె అంత మరి తగ్గించుకొని బ్రతికింది. నీవు ఈరోజు దేవుని దయ పొందాలంటే నీలో తగ్గింపు ఉండాలి. నువ్వు తగ్గించుకొని, తన్ను తాను తగ్గించుకొని వాడు హెచ్చింపబడునని వాక్యం రాయబడింది కదా. మరి దేవుని సన్నిధిలో నువ్వు తగ్గించుకొని దేవుని ఎదుట నువ్వు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానానికి దేవుడు తీసుకొని వెళ్తాడు. అవును, ఈరోజు దేవుని దయ లేకపోతే మనము లేం. దేవుని యొక్క కటాక్షము లేకపోతే మనము లేం. దేవుని యొక్క చిత్తం మన జీవితంలో లేకపోతే మనం ఏమి చేసినా అది వ్యర్థమే. దేవుడు మన పేర్లను బట్టి మనల్ని ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున ఏ రీతిగా అయితే దేవుడు తన దయను ఎస్తేరు మీద, యోసేపు మీద చూపించాడో, అదే దేవుడు, సజీవుడైన దేవుడు ఈరోజు మన మధ్య ఉంటున్నాడు. ఈరోజు ఆయనను మనం అడగాల్సింది ఏమంటే, ఆస్తి ప్రభువా, అంతస్తి ప్రభువా, ఐశ్వర్యమీ ప్రభువా, హోదాయి ప్రభువా, గొప్పతనమీ ప్రభువా, మంచి పేరు ప్రభువా అని కాదు. కానీ నువ్వు తగ్గించుకుంటే ఆటోమేటిక్ గా దేవుని దయ నీ మీదకి వస్తుంది. దేవుని దయ నీ మీదకి వచ్చినప్పుడు దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. హల్లెలూయా. అవును, మనము దేవుణ్ణి అడగాలి. అడిగితేనే మనం పొందుకోగలుగుతాం కదా. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. ఈరోజు అన్ని అడుగుతున్నాం, కానీ దేవా నీ దయ నా మీద ఉంచు ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉంచు ప్రభువా అని మనం అడగలేకపోతుంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుని యొక్క దయ కటాక్షము మన కుటుంబాల మీద ఉండాలి, మన ఉద్యోగాల మీద ఉండాలి, మన యొక్క వ్యక్తిగత జీవితాల మీద ఉండాలి, మన పనుల్లో ఉండాలి, మన చదువుల్లో ఉండాలి, మన పరిచర్యలో ఉండాలి, మన రక్త సంబంధికుల మధ్య, మన మధ్య దేవుని దయ ఉండాలి. ఆ దయ లేకపోతే మనం ఏమీ చేయలేం. కాబట్టి మనము తెలుసుకుంది ఏమంటే, దేవుని దయ లేకుండా మనకేది జరగదు. కాబట్టి దేవుని దయ, దేవుని యొక్క కృప మా మీద ఉండాలి ప్రభువా, నీ దయను మా మీద ఉంచు ప్రభువా అని అడుగుదాం. దానికి క్వాలిఫికేషన్ తగ్గింపు. ఈరోజు తగ్గింపు స్వభావం లేకుండా మనం ఉంటున్నాం. తగ్గింపు లేని జీవితాలు, లోకానుసారంగా ఇష్టానుసారంగా మనము లోకస్తుల వైపు చూస్తూ వారు చేసినట్టుగా మనం చేస్తూ ఉంటున్నాం. కానీ తగ్గించుకున్నప్పుడు హెచ్చింపబడతాం. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి. తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన రెక్కల కింద దీన మనస్కులై మిమ్మల్ని మీరు తగ్గించుకొని దేవుని ఎద్దు దగ్గర ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మీరు ఎదురు చూస్తున్న దానికి ప్రతిఫలముగా దేవుడు ఉన్నతమైన స్థితిని మనకు అనుగ్రహించబోతున్నాడు. ఈరోజు మనల్ని చూసి నవ్విన వారందరూ, ఈరోజు మనల్ని చూసి హేళన చేసిన వారందరూ, ఈరోజు చూసి మనల్ని అపహాసము చేసిన వారందరి ఎదుట దేవుడు మనల్ని హెచ్చించి తన దయను మన మీద ఉంచబోతుంటున్నాడు. హల్లెలూయా. యోసేపు జీవితంలో అదే కదా జరిగింది. ఐగుప్తు దేశంలో పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు నిందలు వేశారు, అవమానాలు వచ్చాయి, చెరసాల్లో వేశారు. కానీ అదే పోతీఫర్ కుటుంబము తిరిగి యోసేపును ఏ రీతిగా చూశారు? ఒక రాజు స్థానములో చూశారు కదా. దేవుని దయ ఉంటే ఎంతటి పై ఎంతటికైనా మనం ఎదగగలుగుతాం. కాబట్టి దయ లేకపోతే మనకేమీ లేదు. కాబట్టి ఆ దేవుని దయ, ఆ దేవుని కటాక్షము, ఆ దేవుని యొక్క ఫేవర్ మన మీద ఉండాలని మనం ఆశపడదాం. అన్ని అన్ని ఉంటాయి, కానీ దేవుని దయ లేకపోతే ప్రయోజనం లేదు. కాబట్టి యోసేపు వలె, ఎస్తేరు వలె, దేవుడి ఉదయకాలమున మోషే వలె నిన్ను దేవుడు లేవ లేవనెత్తాలని ఆశపడుతుంటున్నాడు. నీ నీ మీద నాకు కటాక్షం కలిగిన, అవును నా బిడ్డ, నువ్వు చేస్తున్న ప్రార్థనను బట్టి, నీ క్రియలను బట్టి నాకు నీ మీద కటాక్షము కలిగింది, ఇదిగో రా నేను నీకు ఇస్తాను అని ఆయన చెప్పడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మరి మనమే రీతిగా ఉన్నామో పరీక్షించుకుని, ఒకవేళ మనలో అట్టి స్థితి, అట్టి స్వభావం లేకపోతే దేవుని దగ్గరికి మనం వద్దాం, దేవుని దగ్గర ఎదురు చూద్దాం, దేవుని దగ్గర కనిపెడదాం. దేవా నన్ను ఒక్కసారి దర్శించువా ప్రభువా, నీ దయ నా మీద ఉంచువా ప్రభువా అని అడిగితే ఖచ్చితంగా దేవుడు చేసే దేవుడు. నిన్ను నన్ను చేయి వదలడు, నిన్ను నన్ను అవమానపరచుడు, నిన్ను నన్ను సిగ్గుపరచుడు. మనలందరినీ ఆయన దయతో నింపి దయతో కప్పుతాడు. హల్లెలూయా. కేడముతో కప్పినట్లు నీ దయతో నన్ను కప్పు ప్రభువా అని దేవుని మనం అడుగుదామా? నాయనా ఇదిగో ఈ ఉదయకాలం దయతో నన్ను నింపు ప్రభువా అని అడిగి దేవుని దయను మనం పొందుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.